ఆకాను చేసినటువంటి పాపాన్ని ఒప్పుకుంటున్నప్పుడు యెహోషువ ఏం చేయాలి? యెహోషువ ఏం చేయాలి? సరే నాయన, నువ్వు పాపాన్ని ఒప్పుకున్నావు కాబట్టి నువ్వు కనికరించబడ్డావు అని చెప్పేసి యెహోషువ అంటున్నాడా? లేదు. యెహోషువాని ఏం చేస్తున్నాడు తెలుసా? ఆకాను ఏం చేస్తున్నాడు తెలుసా? ఆకానుని, ఆకాను భార్యను, ఆకాను పిల్లలను, ఆకాను కుటుంబీకులందరినీ కూడా తీసుకొని పాళెం వెలుపలికి తీసుకొని పడేస్తున్నాడు. హల్లెలూయా. అంటే యెహోషువలో ఏంటంటే దేవుడు చెప్పింది ఏంటంటే, నీ పాళెములో అపవిత్రమైనది ఏది కూడా నీ ఇంట్లో ఉండకూడదు, నీ పాళెములో ఉండకూడదు, నీ సమాజంలో ఉండకూడదు. అపవిత్రమైనది నీ పాళెములో ఉంటే నీ దేశానికి కీర్తి రాదు, నీ దేశానికి ప్రగతి రాదు, నీ దేశాన్ని ఉన్నతమైన స్థితిలోకి నువ్వు తీసుకొని వెళ్ళలేవు. అది విషయాన్ని గుర్తుపట్టాలి. నా ప్రియులారు చూడండి, ఇక్కడ యెహోషువ ఎప్పుడైతే ఆ పని ప్రారంభించాడో వెంటనే పాళెము సువర్ణమయముగా శుద్ధీకరించబడటం ప్రారంభించబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాళెము శుద్ధీకరించబడటం ప్రారంభించబడింది. ప్రార్థన చేయడం నేర్చుకున్నాడు, ప్రార్థన విన్నాడు. ప్రార్థన విన్న తర్వాత దేవుడు వెంటనే జవాబునిస్తున్నాడు, పాళెన్ని శుద్ధి చేయడం ప్రారంభిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగుని గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడైనా మనకు శ్రమ కలిగినప్పుడు ఆ శ్రమలో మనుషులను ఆశ్రయించకూడదు. అందుకనే కీర్తన గ్రంథం 118వ కీర్తన అనుకుంటా, 118వ కీర్తనలో మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనే మాట మనం చూస్తుంటాం. 118వ కీర్తన, అదేనా? 118వ కీర్తన చదవండి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ స్తోత్రం యెహోషువకు బాగా తెలుసు. ఎందుకంటే తన యొక్క ప్రయాణంలో ఎంతోమంది మనుషులను చూశాడు. తన యొక్క ప్రయాణంలో ఎంతోమంది తనకు తారసపడ్డారు. తన యొక్క ప్రయాణం ఎంతోమంది తనకు ఎదురయ్యారు. వారందరినీ స్థితిగతులు గమనించినటువంటి యెహోషువ ఒక్కటే నేర్చుకున్నాడు, మనుషులను నేను నమ్ముకోకూడదు, రాజులను అంతకంటే నమ్మకూడదు. నేను ఎవరు నమ్మాలి? నేను సేవిస్తున్న నా దేవుణ్ణి నేను నమ్మాలి. నా దేవునికి నేను మొరపెట్టాలని యెహోషువ దేవునికే మొరపెట్టడం ప్రారంభించాడు. దేవుడు జవాబు ఇవ్వడం.